హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈ రోజు రెసిపీ కాకరకాయ ముద్దకూర. ఈ కాకరకాయ ముద్దకూర చేదు లేకుండా రుచిగా రావాలంటే ఇలా ఒకసారి చేయండి. ఇది కాకరకాయ అని కూడా ఎవ్వరు నమ్మరనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. అసలు చేదు అనే మాటే లేదనమాట. పిల్లలు కూడా హ్యాపీగా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ఫస్ట్ కాకరకాయలు తీసుకొని వీటికి లైట్గా చెక్కు తీసుకోవాలి. ఇలా ఇలా లైట్గా మొత్తం చెక్కు తీసేసిన తర్వాత వీటికి అంచులు కట్ చేసేసుకుందాం. ఇలా చెక్క అంతా తీసేసి ఇప్పుడు వీటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకొని వీటిని సన్నగా కట్ చేసుకోవాలి. విత్తనాలు లేతగానే ఉన్నాయి కాబట్టి తీసుకోవచ్చు. విత్తనాలు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఏంటంటే ఫ్రై లాగా చేయడానికి బాగుంటాయి అన్నమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మిగిలినవన్నీ కూడా ఇట్లా అన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయలన్నీ సన్న ముక్కలు కట్ చేసుకున్నాం. ఇవన్నీ ఇప్పుడు ఒక గిన్నెలో వేసేసుకున్నాం. ఇప్పుడు ఈ కాకరకాయల్లోకి మనం హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకొని ఒక పావు గంట సేపు పక్కన పెడితే దీంట్లో వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇవి పావు గంట సేపు పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఒక గుప్పెడు పల్లీలు వేసుకుందాం. రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, రెండు స్పూన్ల ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఎండుమిరపకాయలు మనం కారం తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి, ఒక ఎనిమిది కాయలు. ఇప్పుడు ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. ఇది సన్న మంట మీదే ఉంచుకొని ఇవన్నీ దినుసులన్నీ వేయించుకోవాలి. ఇప్పుడు పల్లీలు, పచ్చిశనగపప్పు అన్నీ లైట్గా వేగినాయి. ఇప్పుడు దీంట్లోనే మనం కొన్ని కొబ్బరి ముక్కలు, రెండు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలు ఒక ఎనిమిది కానీ తొమ్మిది కానీ చిన్నుల్లిపాయ రెబ్బలు, ఇవన్నీ కూడా సన్న మంట మీదే వేయించుకోవాలి. ఇలా సన్న మంట మీదే మనం వేయించుకోవడం వల్ల ఏంటంటే మాడకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు అన్నీ బాగా వేగిపోయినాయి. ఇంకా పొయ్యి ఆపేసుకొని ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాం.
ఇప్పుడు కాకరకాయలు ఒక పావు గంట పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఇట్లా పిండేస్తే ఏంటంటే వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఇట్లా వాటర్ అంతా పిండేసి కాకరకాయ ముక్కలన్నీ ఒక ప్లేట్లో వేసుకుందాం. ఇలా అన్నీ గట్టిగా పిండేసుకోవాలన్నమాట. అప్పుడు ఏంటంటే చేదు అనేది ఏమైనా ఉన్నా కాకరకాయలోకి పోతుంది.
ఇప్పుడు ఇవన్నీ మనం వేయించేసుకుందాం. ఇప్పుడు మనం పొయ్యి ముట్టించేసి ఇందాక వేయించుకున్న బాండీలోనే కొంచెం ఆయిల్ వేసుకుందాం. కాకరకాయలు వేయించుకోవడానికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఈ ఆయిల్లో ఈ కాకరకాయ ముక్కలన్నీ వేసేసుకుందాం. ఇవి కొంచెం బాగా వేగాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది, మూత తీసి చూద్దాం. ఇప్పుడు అటు ఇటు తిప్పుకుంటూ ఉండండి, లేదంటే మాడిపోతుంది అనమాట. మాడితే బాగుండదు. కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి. ఇంకో ఫైవ్ మినిట్స్ మగ్గితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందాక వేయించుకున్న దినుసులన్నీ చల్లారిపోయినాయి. ఈ అన్నిటినీ మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే మనం ఒక గుప్పెడు చట్నీ పప్పు కూడా వేసుకుందాం. ఈ చట్నీ పప్పు కూడా వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకని ఇవేమి వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక గుప్పెడు వేసుకోండి, ఒక రెండు స్పూన్లు. ఇప్పుడు దీన్ని కొంచెం బరగ్గా మిక్సీ వేసుకుందాం. మరీ మెత్తగా వేసుకోవద్దు పౌడర్ని, కొంచెం బరగ్గా. ఇప్పుడు బరగ్గా అయింది. దీంట్లో మనం కొంచెం వాటర్ పోసుకుందాం. కొంచెం వాటర్ పోసుకొని పేస్ట్ లాగా చేసుకుందాం. ఇప్పుడు బాగా నలిగిపోయింది. ఇప్పుడు ఇది మొత్తం కాకరకాయలో వేసేసుకుందాం.
ఇప్పుడు కాకరకాయలన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఇందాక వేసుకున్న మిక్సీలో వేసుకున్న కారం మొత్తం వేసేసుకున్నాం. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా వేసేసుకున్నాం. ఇప్పుడు మనం కాకరకాయలకిను ఈ కారానికి సరిపడేంత ఉప్పు వేసుకుందాం. కాకరకాయలకి పట్టేలాగా ఈ కారం మొత్తం బాగా కలుపుకుంటూ ఉండాలి. సన్న మంట మీదే ఉంచుకొని ఇది మొత్తం వేయించుకోవాలి. ఇప్పుడు కాకరకాయలు బ్యాలెన్స్ అవడం కోసం మనం కొంచెమే కొంచెం బెల్లం తురుము వేసుకోవాలి. బెల్లం ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు, నేను కొంచెం వేస్తున్నాను. దీంట్లో హాఫ్ టీ స్పూన్ కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను, ఉప్పు పట్టిద్ది అనమాట. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకుందాం. ఇట్లా సన్న మంట మీదే మనం ఇట్లా కొంచెం వేపుకుంటే ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి కాకరకాయ ఇలా ముద్దకూర చేసి చూడండి, సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు అంతా బాగా వేగిపోయింది. ఇంకా పొయ్యి ఆపేసేసుకుందాం. ఇంకా బౌల్లోకి సర్వ్ చేసుకుందాం.
ఎంతో రుచికరమైన టేస్టీ అయిన కాకరకాయ ముద్దకూర రెడీ. ఇది వేడివేడి అన్నంలోకైనా చపాతీల్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు వేడివేడి అన్నంలో ఈ కాకరకాయ ముద్దకూర వేసి చూపిస్తా, టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లో లైట్గా నెయ్యి వేసుకుని తినండి, బాగుంటుంది. ఇప్పుడు ఇది ఇట్లా మనం ముద్దకూర చేయడం వల్ల కాకరకాయ ఇది ఏ కూర అనేది కూడా ఎవరికి తెలియదు అనమాట. కానీ టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. కాకరకాయ తినటం ఇష్టపడిన వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టండి, హ్యాపీగా తింటారు. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
చాలా బాగుంది మా.
సూపర్ టేస్ట్ ఉంది. మీరందరూ కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. కాకరకాయ మనం కాయ కాయగా వేయించుకుంటాము, కాకరకాయ ఫ్రై చేసుకుంటాం. ఇలా కాకరకాయ ముద్దకూర చేసుకుని తినండి, సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.